నమస్కారము ఈ రోజు సిద్ధేశ్వర స్వామి కోన ఇది నెల్లూరు జిల్లాలోని రాపూర్కి పది కిలోమీటర్ల దూరంలో ఉంది అంటే రాజంపేట వైపు వెళ్లే రూట్లో ఉంటుంది ఇది అద్భుతమైనటువంటి ప్రకృతి సోయగాలి వెళ్ళినటువంటి అద్భుత ప్రాంతం ఇది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ఇలా ఇక్కడికి ఎలా వెళ్ళగలము స్పష్టంగా మనం అవగాహన కలగ ఉండొచ్చు ప్రత్యేకించి ఎలాంటి రూట్ మ్యాప్ కూడా లేవు వెళ్ళదనుకున్న వాడు చాలా జాగ్రత్తగా వెళ్లాల్సింది ఇక్కడ ఎలాంటి రూట్ మ్యాప్ అని కానీ ఎలాంటి దారి కానీ లేదు ఇది వెళ్ళాల్సి వెళ్ళాలి ఎక్కడన్నా మనం కనుక దారి తప్ప కొట్టుకుంటే చాలా ఇబ్బందికరము ఇది ప్రకృతి యొక్క ఒడిలో ఉన్న ప్రాంతం చూడండి ఇక్కడ అంటే రాపూర్ నుంచి రాజంపేట వెళ్ళే రూట్లో ఇది ఘాట్ రోడ్డు ఈ ప్రాంతంలో దిగాలి ఇక్కడ ప్రత్యేకించి ఇలా బోర్డు పెట్టున్నారు ఇక్కడ ఉండేటువంటి వాటర్ ఫాల్ కూడా చాలా ప్రమాదకరమైంది అని తెలుపుతూ పోలీసు వారు రాపూర్ పోలీసు హెచ్చరిక కూడా జారీ చేసి ఉన్నారు ఇక్కడ ఈ ప్రాంతంలో దిగాల అంటే రాపూర్ నుంచి రాజంపేట వెళ్ళేటప్పుడు పదిహేను కిలోమీటర్ ఇక్కడ చూడండి శివుడి యొక్క లింగాన్ని కూడా అక్కడ బొమ్మగా పెట్టాడు అక్కడ నోటీస్ బోర్డు కూడా పెట్టాడు ఇక్కడే దిగాలి ఇంకా ప్రత్యేకించి దీనికి అని కానీ ఏమీ లేదు ఇక్కడ దిగి అక్కడ కనపడుతున్నటువంటి కిందికి దిగిన దారిలో మనం నడుచుకుంటూ వెళ్ళాలి ఇది రాపూర్ వైపు వెళ్లేటువంటి దారి ఇదిగోండి ఈ సన్నటి వాసన మెట్లు ఇక్కడ ఉన్నాయో పది మెట్లు ఈ మెట్ల నుంచి దిగి కిందికి వెళ్ళవలసి ఉంటుంది పోలీసు వారి హెచ్చరికని స్పష్టంగా చూసి ముందుకు ఇదిగోండి ఇదే మనకు గుర్తు ఇది కొండ గుర్తుగా పెట్టుకొని రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఇలాంటి శివలింగం కనబడ్డపుడు ఆగి దిగచ్చు అదే మనము సిద్ధేశ్వర కోనకు వెళ్ళడానికి ఒక కొండ గుర్తు సరైనటువంటి ప్లేస్ ఇదిగోండి ఇలా మెట్లు దిగి దాదాపు మూడు కిలోమీటర్ల దాకా నడిచి ముందుకు వెళ్ళాలా ఇది పూర్తిగా దట్టమైన అడవి ప్రాంతం నుంచే వెళ్తున్నటువంటి దారి అలా వాగులు వంకలు ఉన్నాయి చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి నీళ్లు కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి మొక్కలు చాలా ఆకుపచ్చగా అద్భుతంగా ఉన్నాయి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కువగా వెదురు చెట్లతో ఇక్కడ నిండి ఉన్నది ఈ ఆకులు కూడా పచ్చదనంతో ఉంది పైగా వర్షాలు పడి దాదాపు ఇరవై ఐదు రోజులు దాటినప్పటికీ కూడా ఇంకా నేల పూర్తి స్థాయిలో తడి ఆడలేదు అందువల్ల అనేక రకాలైనటువంటి ఈగలు కీటకాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి చూడండి ఇక్కడ పూలు చెట్టుకు కాసినటువంటి పూలు చాలా వెరైటీగా ఉన్నాయి చాలా జాగ్రత్త ఏంటంటే అంటే ఇక్కడ తేనె తుట్టెలు అట్లా ఉండే అవకాశం కూడా ఉంది గమనించండి నీరు అక్కడక్కడ మనకు అలా పోతున్నప్పుడు ఈ నీటిని కూడా క్రాస్ చేసి వెళ్తుంటాము క్రిస్టల్ క్లియర్ గా ఉన్నాయి నీరు ఆమెను తో తీసుకొని తాగచ్చు అన్నట్లుగానే ఉన్నాయి ఎంతో క్లియర్ గా ఉన్నాయో చూడండి ఇలా మనం రెండు మూడు చోట్ల ఆ నీటి మడుగుల దాటుతూ ఈ వాగు ఒడ్డున వెళ్లవలసి ఉంటుంది ఆ గుడికి ఈ మనం దిగిన రోడ్డు నుంచి దాదాపు మూడు కిలోమీటర్ల దూరం ఉన్నట్టు కనబడుతున్నది అయితే ఇలాంటి దట్టమైన అడవిలోంచి వెళ్ళటం వల్ల కొంత దూరం మాత్రం ఇలా ఉంది కానీ కొన్ని చోట్ల మాత్రం రాళ్ళు రప్పల మీదుగా వాగులో వెళ్తున్నప్పుడు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంది అంటే తెలుసుకోకుండా పోతే మాత్రం చాలా కష్టము జాగ్రత్తగా కొండ గుర్తు పెట్టుకొని ముందుకు వెళ్ళాలి ఎందుకంటే వెళ్ళిన దాన్ని రావాలి అలా కాకుండా ముందుకు వెళ్తే అనేక సమస్యలు పడే అవకాశం ఉంది ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఫాల్ ఇక్కడ డేటా రాదు మన సెల్ఫోన్కి కూడా ఫోటోలు తీసుకోవడానికి తప్పితే ఎలాంటి కమ్యూనికేషన్ ఉపయోగపడదు అనే విషయాన్ని మీరు గమనించండి చూడండి ఇక్కడ వాటర్ ఫాల్ ఈ వాటర్ ఫాల్ చాలా బాగుంది ఈ వాటర్ ఫాల్కి అట్రాక్ట్ అయ్యి ముందుకు వెళ్తుంటారు ఇందాక పోలీసు వారి హెచ్చరిక బోర్డులో మనం చూసింది ఏంటంటే ఈ వాటర్ ఫాల్కి వెళ్ళి దాదాపు గత పది సంవత్సరాల్లో పద్దెనిమిది మంది నిర్మరణం పాలయ్యారని అక్కడ నోటీస్ బోర్డు పెట్టిన్నారు హెచ్చరిక పెట్టినారు చూడటానికి మాత్రము చాలా కవించినట్టే ఉంది రమ్మనిట్టు పిలుచుకున్నట్టుగానే ఉంది కానీ ఆ ముందుకు వెళ్ళడం చాలా ప్రమాదకరం ఇదిగోండి దూరంగా పడుతున్నటువంటి వాటర్ ఫాల్ దానికి అందుబాటులో ఇక్కడ చిన్న శివాలయం ఉంది చాలా అద్భుతంగా ఉంది ఎవరు కూడా వినియోగించండి మేమే అక్కడ కర్పూరము దీపాలు పెట్టి కార్తీక మాసం సందర్భంగా వల్ల అంత మాత్రం అలా ఉంది లోపల ఆ శివుడీప శివపార్వతుల విగ్రహం వాస్తవంగా చెప్పాలంటే ఇలా వినియోగంలో లేని శివాలయాలలోనే మనము శివ పూజ చేసినా లేదా రుద్రం చేసినా దానికి మంచి ఫలితం అని చెప్పబడుతున్నది ఇంకా చెప్పుకోవాల్సింది ఏంటంటే కొంతమంది విధర్మీయులు ఇక్కడికి వచ్చి ఆ నానాకం తిని ఆ ఆకులు అక్కడ వేయటం అనేటువంటిది వాళ్ళకి ఏమాత్రం జ్ఞానం ఉండి చేస్తున్నారో లేక చేస్తున్నారో ఇతరుల యొక్క మత ప్రదేశాల మీద వాళ్ళకి గౌరవం లేక చేస్తున్నారో లేదు చాలా మోతంగా వ్యవహరిస్తున్న సౌభావాలు మాకు అంటే ఏవేవో తెలుసుకోవచ్చు అక్కడ ఏ చేయటము ఈసారి పగపడము లాంటివి కూడా అక్కడక్కడ మేము చూసాము ఇలాంటి ప్రకృతి ఒడిలోకి వస్తున్నప్పుడు ఈ ప్రకృతి యొక్క అందాన్ని మనం చూడాలి కానీ ఇలా ప్రకృతిని వాడు చేసి వెళ్ళటం అనేటువంటిది మనకు ఏమాత్రమూ సరిగా చూడండి ఎలా ఉందో నిజంగా ఇక్కడ శివాలయము అక్కడ శివుడు ఉండటము ఎదురుగ్గా ఫాల్ ఉండటము నీరు ఉండటము ఇక్కడ నిజంగా చెప్పాలంటే శివ దర్శనానికి లేదా శివాలయానికి కావాల్సిన అన్ని హంగులు ఉన్నాయి ఎదురుగ్గా నీరు కనబడుతున్నది ఆ చాటులో వాటర్ ఫాల్ చాలా అద్భుతమైన దృశ్యం ఇక్కడ కన్నా ఈ రెండు చెట్లు లేకపోతే చాలా గొప్పగా అవతల వైపు మనకు లొకేషన్ కనబడేది దేవాలయాన్ని కొంచెం ముందుకు వస్తే చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ వాస్తవంగా ఎలాంటి పూజారి కూడా లేరు బహుశా ఏమన్నా కార్తీక మాసంలో పౌర్ణమి ఏకాలుసులు అప్పుడు ఏమైనా వస్తారేమో కానీ మేము వచ్చిన సమయానికి ఎవ్వరూ లేరు అక్కడక్కడ చూడండి అలా చెత్త పడేస్తున్నారు ఇక్కడికి వచ్చి దేవుడు దగ్గరికి దర్శనానికి రావడం అంటే భక్తి పారవశ్యాలతో రావాలి కానీ తిండికి సంబంధించిన వస్తువులతో కాదు వాళ్ళు సెటిఫికెట్ తెచ్చుకోవచ్చు దానికి ఒక పద్ధతిగా దూరంగా తిరిగి పారేయటము ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా ఉండటం అనేటువంటి అవగాహన వాళ్ళకి ఇంకా రాలేదు ముఖ్యంగా విదర్ మీద నుంచే ఈ సమస్యలు ఎదురవుతుంది అని నాకానిపించింది ఎందుకంటే మేము ఈ దశనం పూర్తి చేసుకొని తిరిగి వెళ్తున్నప్పుడు కొంతమంది అలాంటి వాళ్ళు వస్తున్నారు ఆటకాయ ఒక పది మంది కాక వాళ్ళ వల్లనే ఇలాంటి సమస్యలు కాబట్టి సమాజము వాళ్ళని నిర్వహించేదానికి వాళ్లకు తెలియ చెప్పాలి ఒకటి రెండోది పోలీస్ వారు కూడా ఇక్కడ ఒక కన్ను వెయ్యాలి ఎందుకంటే ఇది ఒక పవిత్ర ప్రాంతము తో వచ్చే సందర్భాలు ఉన్నాయి దాన్ని గౌరవంగా ఉంచే పరిస్థితి అందరి బాధ్యత ఇది ఏదైనా జరిగిన తర్వాత జరిగిందని కాకుండా అప్పుడప్పుడు విజిలెంట్ గా కనుక అన్ని డిపార్ట్మెంట్ ఉంటే ఇక్కడ చాలా బాగుంటుంది ఎవరో తిన్నారో అక్కడ అంత మాత్రం టైల్ చేసి తిన్న ఇదిలాగా అక్కడ ఉంచారు శివలింగం మాత్రం చాలా అద్భుతంగా ఉంది ఇలాంటి ఎవరు నిర్వహించని దేవాలయాల్లో పూజలు చేస్తే చాలా పవిత్రము వాళ్ళ గొప్పగా మాత్రం తెలియని చెప్తుంటారు కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు హిందువులు తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి దీన్ని దర్శించుకోండి ఇది చెప్పే కదా రాపూర్కి పది కిలోమీటర్ల దూరంలో నెల్లూరు జిల్లాలో ఉంది కొంచెం మగవాళ్ళు లేకుండా ఆడవాళ్ళు రావడం కరెక్ట్ కాదు ఇది రోడ్డుకి దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో కొంచెం జటిలంగానే ఉంది వర్షాలు పడ్డ వెంటనే రావడం కూడా కష్టం ఎందుకంటే ఈ ప్రాంతాలకు చేరుకోలేం వర్షాలు పడి కొంచెం తగ్గిన తర్వాత ఆ జలపాతాలు నీటి యొక్క జాల్లో అంట నెమ్మదిగా నడుచుకుంటున్నావచ్చు నీరు నీటి ప్రాబ్లం లేదు ఎందుకంటే నీరు చాలా స్వచ్ఛంగా ఉంది అక్కడి నీరుని ఆమె తీసుకొని కూడా తాగొచ్చు మనం ఇలా ఈ దర్శనాన్ని ఈ కార్తీక మాసంలో ఒకరోజు భాగంగా ముఖ్యంగా విశ్వరక్ష ఈ ఈరోజు మేము దర్శనం చేసే భాగ్యం మాకు కలిగింది అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది నేను అలా నా మిత్రు ఇద్దరు చెందానే మేము చెప్తున్న వెహికల్ యొక్క డ్రైవర్ కూడా మాకు వచ్చాడు కాబట్టి వచ్చాము ఇది పోలీస్ దాదాపు రోడ్డు దగ్గర ఏడు గంటకు ఉదయం ఏడు గంటకు బయలుదేరితే ఎనిమిదిన్నర కల్లా ఈ దేవాలయానికి చేరుకున్నాము ఒక గంట సేపు అక్కడ ఉండి తొమ్మిదిన్నరకు బయలుదేరి రిటర్న్ వెనుకకు వస్తున్నాము దాదాపు నడవడానికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది అయితే ఇక్కడికి వెళ్ళేటప్పుడు మాత్రం తప్పనిసరిగా కర్రాలు దగ్గర పెట్టుకోండి ఎందుకంటే ఇది అటవీ ప్రాంతము పైగా అక్కడక్కడ జంతువుల విసర్జనాల వాసన కూడా ఉంది అంటే దాని అర్థం ఏంటంటే రాత్రిపూట కానీ ఏదో కొన్ని కొన్ని ఈ జంతువులు వస్తున్నాయి అనే దానికి ఆనవాలు మాత్రం ఉంది పైగా నీటి ప్రాంతం కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగానే ఉండాలా మన జాగ్రత్తలో మనం ఉండాలా ముఖ్యంగా పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్త ఏంటంటే వాళ్ళు ఆ చెట్టు ఈ చెట్టు కదిలించడం కూడా అంత కరెక్ట్ కాదు ఎందుకంటే తేనె పుట్టెలు అట్లా ఉండే అవకాశం అయితే ఉండొచ్చు ఈ నీళ్లలో కూడా చాలా స్వచ్ఛమైనటువంటి నీళ్లు ఇలాంటి రాళ్ల మధ్య ఉండేటువంటి నీళ్లను చూస్తుంటే చాలా కాలం తర్వాత ఇంత స్వచ్ఛమైనటువంటి నీటిని దూచామని భావన వచ్చింది ఈ యాత్రను ఊహించుకొని మళ్ళీ దాని నుంచి నెమ్మదిగా రోడ్డు మీదకి వచ్చాము यह रोड